అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలను అమలు చేస్తామన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట ఎంపీపీ ఉట్కూరు వెంకటరమణారెడ్డి. ఇల్లంతకుంట మండలం జంగారెడ్డిపల్లెలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి దరఖాస్తుల స్వీకరణను పరిశీలించారు. ప్రజా సమస్యలను తెలుసుకుని నిరుపేదలైన వారికి అండగా ఉండేందుకు 6 గ్యారంటీలను అమలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పదని, ప్రతి హామీని నెరవేరుస్తుందన్నారు. అర్హులైన వారందరినీ ఎంపిక చేసి సంక్షేమ పథకాలను అందజేస్తామన్నారు. పథకాలలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీమతి తుమ్ముకుంట శ్రీలత నరేందర్ రెడ్డి, ఉప సర్పంచ్ ఎల్లయ్య, వార్డు సభ్యులు, అన్ని ప్రభుత్వ శాఖ అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలనలో భాగంగా ఇల్లంతకుంట మండలంలోని జంగంరెడ్డి గ్రామం ప్రజాపాలనలో భాగంగా మరి గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. 28వ తారీఖు నాడు ఇల్లంతకుంట మండలంలో గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రజాపాలనని ప్రారంభోత్సవం చేసిండ్రు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి ప్రజాపాలనలో ప్రజలు ప్రభుత్వం ఏర్పాటు కాకముందు ఎలక్షన్స్లో డాక్టర్ కవ్వంపల్లి గారు గడప గడపకు తిరిగి మేము 6 కార్యక్రమాల్ని, 6 సంక్షేమ పథకాల్ని మరి ప్రవేశపెడుతున్నాం అని చెప్పేసి గడప గడపకు తిరిగి వీటిని పూర్తిగా 100 రోజుల లోపట వీటిని చేయడానికి కోసం అని చెప్పేసి చెప్పినటువంటి మాటను మరి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల వద్దకే మరి ఈ ప్రజాపాలనను తీసుకొచ్చి ఎలాంటి ఆన్లైన్ అప్లికేషన్లు కాకుండా గంటల గంటలు రోజులకు రోజులు నిలబడి మరి ఆన్లైన్లో అప్లై చేసుకున్నటువంటి అప్లికేషన్లను కూడా మరి ప్రభుత్వము, అప్పటి ప్రభుత్వము సంక్షేమ పథకాల్ని వారి ఇంటికి చేరవేయనటువంటి కార్యక్రమాన్ని ప్రజాపాలన ద్వారా ప్రజల వద్దకే మరి ఆ గ్రామాలలోనే మరి ప్రజాపాలన కింద ఈరోజు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది.